అక్కడ లక్ష్మీదేవి హారం వేశారు. అందరూ కూడా గమనిస్తూ ఉంటారు. అప్పుడు గమనిస్తూ ఉన్నప్పుడు స్వామికి దిష్టి తగులుతుంది కదండి, అందులో మంగళాశాసనం చేస్తారనమాట. ఇంకా చందనం, ఆ చందనం ఎలా ఉంటుందండి? ఆ చందనం అంతా కూడా చాలా దూరంగా కూడా పరిమళం చెందిన ఆ చందనాన్ని, ఆ పరిమళం చూసి స్వామి చందనం ధరించారే అని అందరూ కూడా దిష్టి పెడతారు కదా, రక్ష పెడతా అందరూ ఉంటారు. అప్పుడు రక్ష మంగళాశాసనం చేస్తారు. ఇంకా కస్తూరి, ఆ కస్తూరి పరిమళానికి కూడా దిష్టి తగులుతుందని ఇలాగా అనునిత్యము కూడా 108 దివ్య దేశాల్లో ఉన్న పెరుమాళ్ళకి అందరికీ కూడా ఎక్కడ ఏం దిశ తగులుతుందో కూడా అని ఎప్పుడు కూడా మంగళాశాసనం చేస్తూ ఉంటారు. మంగళాశాసనము అనేది పాసురం అనేది ఇది చాలా విశేషమైన పాసురం. అలాగే కాదంటండి, ఒక గాయకుడు ఓ నాలిక ఓ నాలిక నువ్వేం చేస్తావంటే ఎప్పుడు కూడా ఆ శ్రీమన్నారాయణ నారాయణ అనే పాటను పలకవే, ఎప్పుడు శ్రీరంగ శ్రీరంగ అనే మాట ఎప్పుడు కూడా నామస్మరణ చేయవే, నీకు మంగళమే, నువ్వు అలాగనే అర్పించారంట. అందుకని ఎప్పుడైనా సరే పల్లాండు అంటే ఇంకోసారి పల్లాండు అంటారు కదా, గోవింద అంటే ఇంకోసారి గోవింద అంటారు. అలాగా ఒక్కసారి నామాన్ని పలుకుతే మరొక్కసారి నామాన్ని పలుకుతారు కదా నాలిక. ఓ నాలిక నువ్వెప్పుడు కూడా నా హృదయంలో ఉండి నాకు సహకరించవే ఓ నాలిక అని ఆ నాలికకు కూడా మంగళం పాడతారంట, చేస్తారంట. అందుకని అలాంటి ఈ విధంగా చెప్తారన్నమాట. ఇంకా అప్పుడు సర్వ పదార్థాలు పరమాత్మయే, సర్వ పదములు కూడా అన్ని పదార్థాల్లోనూ ఆయన ఉంటారు. పలికే ప్రతి పదంలోనూ కూడా శ్రీమన్నారాయణ ఉంటాడనమాట. అందుకని మనలో ఆత్మ ఇదంతా కూడా పోవాలి అంటే కనుక ఈ మంగళాశాసనం అనుపాసనాన్ని మనకి కలిగితే కనుక ఆర్తి ప్రేమ అన్నీ కలుగుతాయి. మన నిజ జీవితంలో ఆ గోవర్ధన గిరికి పూజ చేయండి, ఇంద్రుడికి పూజ చేయొద్దు అంటారు. అప్పుడు అవుతే కనుక ఇంద్రుడికి కోపం వస్తుంది, ఎప్పుడు కూడా నాకు పూజలు జరుగుతాయి కదా, నాకు ఆరగింపు జరుగుతుంది కదా, ఈ సంవత్సరం చేయలేదు కదా, ఈ దాన్ని చేయలేదు కదా, కృష్ణుడి మాట విని ఎవరు కూడా ఏది చేయలేదు కదా. అందుకని అప్పుడు ఏం చేస్తారంట ఆ గోవర్ధనగిరి అప్పుడు ఏం చేస్తాడు ఇంద్రుడు కోపంతో తనకి ఆహారం ఇవ్వలేదు కదండి, ఆకలి కోపంతో అక్కడ రాళ్ల వర్షం కురిపించాడంట ఇంద్రుడు. అప్పుడు చూడండి, అసలు ఆ ఇంద్ర పదవంతా కూడా ఇచ్చింది శ్రీమన్నారాయణే, కానీ అతను పూజ జరగలేదని అక్కడ శ్రీ అంటే కనుక రాముడు రామాయణంలో మంగళం పలికారు. ఎప్పుడెప్పుడు పలికారు అంటే సీతాదేవి అంటే అక్కడ దశరథుడి దగ్గరికి వెళుతూ ఉన్నప్పుడు ఆ కాటుక కన్నులతోటి సీతాదేవి శ్రీరాముడిని చూస్తుందంట. అప్పుడు అలాంటి కాటుక కన్నులతో చూసే చూపులో సకల సుఖం కలిగిందంట. అప్పుడు ఒకసారి అక్కడ ఏం జరిగిందండి, అక్కడ మంగళం పలికింది అమ్మ అనమాట. ఇంకా భద్రహో అంటారు. అంటే కనుక జనక మహారాజు, దశరథుడు, సీతాదేవి రామచంద్రుడికి పరిణయం జరిగినప్పుడు ఆ సీతాదేవి యొక్క హస్తాన్ని, శ్రీరాముడు యొక్క హస్తాన్ని కూడా ఆ ఒకరి హస్తాన్ని ఒకరు పెట్టి పాణిగ్రహణం చేసినప్పుడు అలాంటి హస్తానికి ఎవరు దిష్టి తగులుతాదో, ఎలాంటి విపత్తు వస్తుందో అని భద్రహో అంటారంట, పలుకుతారంట. ఇంకా ఇంకా ఏంటంటే ఇంకా హనుమంతుడు ఏమంటాడంట, శ్రేయస్సు అంటాడనమాట. ఎందుకంటే శ్రీరామచంద్రుడు ఎప్పుడు కూడా ఆ భుజ కీర్తనలు, ఆ ఆభరణాలు అన్నీ కూడా ఎందుకు ధరిస్తాడండి? ఆ స్వామి యొక్క భుజాలకి ఎక్కడా దిష్టి తగలగటం కోసం.